ఇక్కడ
కొని ఒక ఆశయంతో గోల్ ఒక గోల్తో వెళ్ళండి ముందుకు. మంచిగా మనం ఒకటే మనం ముందరికి రావాలని ముందు రావాలంటే ఏమనుకోవాలంటే ఫస్ట్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిహేవియర్ క్యారెక్టర్ బాగుండాలి. అర్థమైందా? కళాకారుల్లో behaviour, character, time punctuality important. ఈ మూడు పాటిస్తే మనం మనం ఎంత దూరం ఉన్నా, నువ్వు అండమాన్లో ఉన్నా ఫోన్ చేసి పిలిపిస్తారు, దుబాయ్లో ఉన్నా ఫోన్ చేసి పిలుచుకుంటారు, పలానా మాస్టర్ బాగుంటాడు. కాబట్టి మనకు ఫస్ట్ కావాల్సిన కళాకారునికి బిహేవియర్, క్యారెక్టర్, పంక్చువాలిటీ, ఇది చాలా ఇంపార్టెంట్. కమర్షియల్ మైండ్ ఉండదు ఫస్ట్.
తమ అద్భుతమైన కళా ప్రదర్శనతో పిల్లలను తీర్చిదిద్ది ప్రతి యాన్యువల్ డే, పాఠశాల యాన్యువల్ డేలో పేరెంట్స్తో పాటు మన అందరికీ ప్రేక్షకులందరినీ అలరిస్తున్న అలరించేటట్టుగా చేస్తున్న డ్యాన్స్ మాస్టర్స్ వాళ్ళందరూ కలిసి జిల్లా స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం, ఆ కమిటీని ఈరోజు కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళు ఒక నియమ నిబంధనలు రాసుకొని దాని ప్రకారంగా ముందుకెళ్లాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. దీన్ని అందరూ జిల్లాలోని అందరూ డ్యాన్స్ మాస్టర్లు కూడా ఈ నియమ నిబంధనలకు కట్టుబడి ముందుకెళ్తామని ఒక తీర్మానం చేయడం జరిగింది. అధ్యక్షుడిగా భీముడు మాస్టరు, కార్యదర్శిగా రాజు, మిగతా సభ్యులందరూ కూడా దీనికి గౌరవ సలహాదారుడిగా నేను మురళీధర్రావు, తర్వాత గౌరవ అధ్యక్షులుగా జాతీయ స్థాయి మన కళాకారులు, నృత్యకారులు ఆయన మన పూర్వ సత్యం గారు ఉన్నారు. ఈ నాగర్ కర్నూల్ జిల్లా.
ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా డాన్స్ మాస్టర్ అసోసియేషన్ ఇలా అందరి సమావేశం జరగడం జరిపించుకోవడం జరిగింది. కాబట్టి ఈ దానికి గౌరవ సలహాదారులుగా పోలస్ సత్యం అండ్ మురళీధర్ సార్ ఇద్దరం కలిసి అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో అధ్యక్షులను.